నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. పూజ రూమ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చూద్దాం. ఇక్కడ మనం గమనిస్తే పూజ రూమ్ ఎక్కడెక్కడ పెట్టుకోవచ్చు అంటే జనరల్ ఇప్పుడు కొన్ని ఊర్లలో కొన్ని ఏరియాలలో ఇట్లా ఇల్లు అంటే ఎగ్జాంపుల్ అది రూమ్స్ డివైడ్ చేస్తే మనకు ఈ ప్లేస్లో అనేది పై భాగంలో ఉండాలి కదా అని ఇక్కడ పూజ రూమ్ అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక్కడ పూజ రూమ్ ఏర్పాటు చేయొచ్చా లేదా అనే డౌట్ గురించి అయితే పూజ రూమ్ ఏర్పాటు చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. బట్ ఏంది అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే పూజ రూమ్ అసలు లేకుండా ఉంటేనే బెస్ట్. అక్కడ ఒకవేళ ఇన్ కేస్ పెట్టుకున్నాము అనుకుంటే ఇక్కడ ఏ విధంగా పెట్టుకోవచ్చు అంటే ఇక్కడ దిమ్మె కడుతున్నారు. పూజ రూమ్కి సంబంధించి హైట్ పెట్టేసి 6 inches 1 feet అట్లా దిమ్మలు కడుతున్నారు. ఆ దిమ్మెల వల్ల ఏమవుతుందంటే మిస్ మ్యాచ్ అవుతాయి అనమాట. కొలతలు అనేది ఇక్కడ ఇవి కొలతలు అనేది మిస్ మ్యాచ్ అవుతూ ఉంటాయి, గమనించండి. ఈ కొలతలు మిస్ మ్యాచ్ అవ్వడం వల్ల ఇంట్లో అంటే దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడము, అది ఎఫెక్టెడ్గా ఏమవుతుందంటే ఇక ఆ ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. లెగ్స్కి కాళ్ళ నొప్పులకి సంబంధించినది అయితే గ్యారంటీగా ఇంట్లో ఎవరికో ఒక్కరికైతే గ్యారంటీ ఉంటుంది. లెగ్స్ పెయిన్, యాక్సిడెంట్స్ కావడానికి ఇవన్నీ ఉంటుంది. దీనికి మనం ఏం చేయవచ్చు, ఆల్రెడీ ఉంది, ఏం చేసుకోవాలి సార్, ఏం చేయాలి అనుకుంటే ఇప్పుడు ఇదే ప్లేస్లో ఇక్కడ మనకు పూజ రూమ్ ఇట్లా కట్టినప్పుడు ఇక్కడ మినిమం ఒక 1 ఫీట్ పైన ఒక షెల్ఫ్ లెక్క వేసి మనము చేసుకోవడం అనేది చేసుకోవచ్చు. సెకండరీ లెక్క ఉంది ఆల్రెడీ, ఏం చేసుకోవచ్చు అన్నప్పుడు అక్కడ మనము ఆ ఒక షెల్ఫ్ లెక్క పెట్టేసి దాని కింద ఇట్లా వాల్ అంటే ఏ గోడకు టచ్ కాకుండా షెల్ఫ్ లెక్క పెట్టేసేసి చేసుకుంటే అది సెకండరీ లెక్క వాడుకోవచ్చు. దిమ్మె కడితే దాని ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది, గమనించండి. ఆ విధంగా ఉంటే ఎట్లా లెగ్స్ పెయిన్, ఇంట్లో మెయిన్ ఎవరైతే ఉంటారో పెద్దవాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకి ఎఫెక్టెడ్, ఇవన్నీ అనేది చూస్తాము. ఆరోగ్య సమస్యలు, యాక్సిడెంట్స్, కాళ్ళకు యాక్సిడెంట్స్ అవ్వడము, కాళ్ళ నొప్పులు, కాళ్ళు విరగడము, ఇవన్నీ అనేది మనం అలాంటి ఇంటిలో మనం చూడడం అనేది జరుగుతుంది.
మీకు ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్లో చిన్న వీడియో తీసైనా, లేదు అంటే మీకు ఒక ప్లాన్ ఏదైతే ఉంటుందో ఆ ప్లాన్ పంపించి కూడా నాకు డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. నేను మీ సంతోష్ కుమార్. Thank you.